TV24 media channels లో వ్యాపార, వాణిజ్య, విద్య, రాజకీయ, రియల్ ఎస్టేట్, హాస్పిటల్స్ ప్రకటనలు, ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కై సంప్రదించండి 9666216699.
రైట్, సోషల్ మీడియా సైకోల అరెస్టులు అయితే కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి. దీంట్లో మరీ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు కూడా చాలా దగ్గరుండి వాళ్ళని లొంగిపోవటానికి ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే కూడా చూడొచ్చు. ముఖ్యంగా దీంట్లో అంబటి రాంబాబు గారు చాలా ముఖ్య పాత్ర వహిస్తున్నారు. నిన్న ఆయనే ప్రెస్ మీట్ పెట్టి పర్లానా వ్యక్తిని కోసం మీరు వెతుకుతున్నారని తెలిసింది, కావాలంటే ఇతను మా ఇంటి దగ్గరే ఉంటాడు, ఇదిగో ఇతను మా వారియర్, ఇతను మా దగ్గర పనిచేస్తున్నాడు అని చెప్పి క్లారిఫై ఇచ్చి, ఇతను మా సోషల్ మీడియా వాడే, ఇతను మా వైసీపీ సైకోనే, ఇతను మా పేటీఎం బ్యాచే అని చెప్పి మరి వాళ్ళని ఆయన్ని పోలీసుల్ని ఇంటికి పిలిపించి మరి అరెస్ట్ చేపించినటువంటి ఘనత ఈసారి వైఎస్ఆర్సీపీ నాయకుల్లో ఆయనకున్నటువంటి డేర్ అండ్ డాషింగ్ నాయకుడు ఇంకొకడు లేరనే విధంగా కనిపిస్తున్నటువంటి విషయం. అసలు ఆయన ఏం మాట్లాడారు ఏంటి అనేది కూడా ఒకసారి విందాం.
మీకు రాజశేఖర్ కావాలి లేదు, ఇప్పుడు రెడీగా లేకపోతే మా ఇంట్లో ఉన్నాడు.
రైట్, తర్వాత వెంటనే వాళ్ళు అక్కడికి వచ్చి ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. దగ్గరుండి నువ్వు వెళ్ళు నేను అని చెప్పి దగ్గరుండి పంపిస్తున్నటువంటి అంబటి రాంబాబు గారు ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తి. ఇతను మావాడే, ఎస్ మేము నేర్పించినటువంటి సైకోనే, మేము చెప్పినటువంటి మేము చెప్పినట్టుగా ఇష్టం వచ్చినటువంటి పోస్టులు పెట్టినటువంటి మా సోషల్ మీడియా వర్కరే అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి. సో డెఫినెట్గా ఇలాంటి వాళ్ళు ముందుకు రావాలి. సోషల్ మీడియాలో ఎవరైతే ఉన్నారో అటు వైసీపీ నుంచి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి జాగ్రత్తగా మీరే పోలీసులకు అప్పచెప్తే మీకు కూడా మంచి పేరు వస్తుంది. డెఫినెట్గా సోషల్ మీడియాలో మీ గురించి కూడా చాలా బలంగా మాట్లాడుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఏదేమైనా సరే సోషల్ మీడియా సైకోల మీద జరుగుతున్నటువంటి అరెస్టులకు వైసీపీ కూడా సహకరించడం అనేది ఇది ఒక మంచి పరిణామంగా మనం చూడొచ్చు.